కాకినాడ గాంధీనగర్ పార్క్ ఫిట్నెస్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లో వందే మాత్రం నూట యాభైవ వార్షికోత్సవాన్ని పిల్లి శ్రీనివాస్ అధ్యక్షతన ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ పాయికరావు పేట నియోజకవర్గ పరిశీలికుడు డాక్టర్ చప్పుడు వెంకటేశ్వరరావు హాజరయ్యారు ఈ సందర్భంగా స్వాతంత్ర సమరయోధుడు యోధుడు అలై కృష్ణ గోపాల్ లునాని ఘనంగా సత్కరించారు అనంతరం డాక్టర్ చప్పుడు వెంకటేశ్వరరావు లు నాని న్యాయవాది పిల్లి శ్రీనివాసులు మాట్లాడుతూ మన స్వేచ్ఛ స్వాతంత్ర సమరయోధుల త్యాగ ఫలితమని అన్నారు వందే మాత్రం గీతం దేశ భక్తికి ప్రేరణగా నిలిచిందని ప్రతి పౌరుడు దీని ఆత్మను గుర్తు చేసుకోవాలి ఏఐసిసి సమావేశం జరిగిన గాంధీ పార్క్ చారిత్రాత్మక ప్రాధాన్యాన్ని గుర్తు చేశారు ఈ సందర్భంగా గాయకులచే దేశభక్తి గీతాలు చిన్నారులచే అల్లూరి సీతారామరాజు నాటక ప్రదర్శన ఆకట్టుకున్నాయి ఈ కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షుడు పిల్లి శ్రీనివాస్ ఉపాధ్యక్షులు కార్యదర్శులు సాంస్కృతిక విభాగ సభ్యులు కూటమి నాయకులు మరియు ఆనందలహరి కళావేదిక సభ్యులు తదితరులు పాల్గొన్నారు దాన్ని ఇప్పటికీ నూట యాభై సంవత్సరాలు అయ్యింది తర్వాత దాన్ని గుర్తించి కాంగ్రెస్ వాళ్ళు ప్లేనరీలో దాన్ని ఇంట్రడ్యూస్ చేశారు అప్పుడు రవీంద్రనాథ్ టాగూర్ గారు ఫస్ట్ టైము ఆ పాటని పద్దెనిమిది వందల తొంభై ఏడులో ప్లేనరీ అప్పుడు పాడారైనా అప్పటి నుంచి ఈ యొక్క వందే మాతరం అనే సాంగ్ వలన ప్రతి వారిలోని స్వతంత్రం సాధించుకోవాలని ఒక వచ్చింది ఆసక్తి అందరికీ అది ఏం లేదు మన యొక్క భారతదేశం స్వతంత్రం వచ్చిందంటే బికాస్ ఆఫ్ వందే మాత్రం వందే మాత్రం వాళ్ళకు పాడుతుంటే అనాల రోమాలు నెక్కుపరుచుకుంటాయి ఒళ్ళు అంతా పడుతుంది ఆ పాట రాగానే అందరూ అటెన్షన్ అయిపోతాం చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి వయో వృద్ధుల వరకు అందరూ కూడా వందే మాత్రం పాట రాగానే ఎక్కడైనా సరే అటెన్షన్లకు వెళ్తాం ఈరోజు ఏందో నాకు తెలియదు వాళ్ళు ఏం కాదు చాలా సంగీతం బాగా చెప్పేది దాకా చాలా పాటలు పాడతారు ఇక్కడ వయసు వద్ద గురించి తేడా అవుతుంది ఆయన కూడా చాలా సంగీతం చాలా ఇష్టం నాకు ప్రత్యేకించి మన మహమ్మద్ రఫీ ఆ రోజు బొంబే బొంబేటప్పుడు ఆయన పోయాడు బాబు ఆయన పాట చెప్పాలనే నిజంగా ఎంతో ఆర్డర్ ఎంత రాలేదు అంత అంత స్పీడ్గా అంత హయ్య స్పీడ్గా పోతాడు ఆయన ఎన్నో బడ్ గట్టిబాటు పాడాడు మహమ్మద్బాడు సడన్గా పోవడం జరిగింది అప్పుడు భూమి భూమి మీద ఆయన చూశాను సరిగ్గా ఇవి ఆయనకి చాలా వేరే అలాగే మన ఆంధ్రలో భక్తుడు బండ్సా గారు ఆయన నుంచి లేదు ఇంకా ఆనంద ఇద్దరు కూడా పోయారు కానీ ఆయన కూడా మన ముందు వాళ్ళ అప్పుడు వాళ్ళు కూడా మన ఆంధ్ర వాళ్ళు వాళ్ళు కూడా నేను దయచేసి జమ చేసే చేసేవాళ్ళు కూర్చున్నాను వేదికపై ఉన్న పెద్దలకు ఇక్కడ విచ్చేసిన సోదర సోదరి మండలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ వందే మాత్రం గురించి మనం మొన్నే ఇక్కడ వివరంగా తెలుసుకోవడం జరిగింది అంటే ఈ ఏరియాలో ఇక్కడ నడయాడు ఎక్కువ మంది నాయకులు నడియాడారు కాబట్టి బీజేపీ పార్టీ నుంచి మాధవ్ గారు ఇక్కడ ఆ మీటింగ్ని ఏర్పాటు చేయడము అంటే అందరికీ తెలియచెప్పాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ నూట యాభై సంవత్సరాల పండుగని మనందర మన మధ్యలో జరుపుకోవడం చేయించి ఇక్కడ మననే ప్రోగ్రామ్ చేశారు ఆ రోజు అందరి చెప్పడం జరిగింది ఇప్పుడు శ్రీనివాస్ గారు కూడా వందే మాతరం కోసం వివరంగా చెప్పారు ఎందుకంటే పద్దెనిమిది పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ బీంచోపాధ్యాయ గారు అలా నడుస్తూ ఎక్కడికో బయటికి వెళుతూ మన యొక్క సెలయేర్లు కొండలు అలా చూసుకుంటూ వెళుతూ ఈ పాటను యాదృచ్ఛికంగా ఆయన రాయడం జరిగింది దాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఆనందమఠం అనే నవల్లో ఆయన దాన్ని చేర్చడం జరిగింది ఎనభై ఐదులో డెబ్బై ఐదులో ఆయన పాట రాశారు ఎనభై ఐదులో ఆ బుక్లో ఎంటర్ చేయడం జరిగింది ఆ విధంగా ఆ పాట ఇప్పుడు నూట యాభై సంవత్సరాలు జరగడం దాన్ని మన నరేంద్ర మోడీ గారు మనందరికీ అంటే భారతదేశం గర్వించదగ్గ మహోన్నత గీతం కాబట్టి ప్రతి ఒక్కరి నోట్లోనూ ఇది ఉండాలని చెప్పి ఒక కారణము రెండవది ఇప్పుడు కూడా మన పుస్తకాల్లో కూడా వందే మాత్రం ఇప్పుడు కూడా ఆ రెండు చరణాలు చదవడం మనందరికీ అలవాటు అలా అంటే మేము బీజేపీ మీటింగ్లో కానీ మేము ఆర్గనైజేషన్లో కానీ మొత్తం పాటు పాడటం అనేది చాలాసార్లు చేశాము అయితే పర్టికులర్గా మనందరూ గుర్తుంచుకోవాలి అని చెప్పి నరేంద్ర మోడీ గారి ఆశయంతో ఈ పూర్తి వందే మాత్రాన్ని ఇక్కడ నుంచి మనం అందరూ కూడా నేర్చుకుని ఎందుకంటే అందరూ చదవలేం నేను నేను కూడా పూర్తిగా ఐదు పూర్తిగా చదవలేం మన సుందరి గారు చాలా బాగా చదివారు ఇక్కడ సో అది మనందరూ కూడా నేర్చుకుని ఇక ముందు ఎప్పుడు కూడా వందే మాత్రం పూర్తి వందే మాత్రం పాడడానికి అందరూ ప్రయత్నించి నేర్చుకోవాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనం ఎప్పుడు కూడా మన సంస్కృతి సాంప్రదాయాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ మర్చిపోకుండా అలాగే మన పండుగలు మన పండుగల గురించి చెప్పారు మన మన హిందూ పండుగలు ఏమైనా సరే అన్నీ కూడా సైంటిఫిక్ రీజన్స్ తోటి ముడిపడి ఉన్నాయి అలాగే హిందూ మతం అనేది మతం కాదు యాక్చువల్గా హిందూ ధర్మం చాలా మంది ఏంటంటే మీరు హిందూ మతం అని అంటూ ఉంటారు కానీ హిందూ మతం కాదు మంది మనంతా హిందూ ధర్మం ఆ ధర్మాన్ని రక్షిస్తే మనల్ని మనం రక్షించుకున్నట్టే అని చేత హిందూ ధర్మ పరిరక్షణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఎక్కువ టైం తీసుకోవడం ఇష్టం లేదు మీరు చాలాసేపు ఉండదు అనుకుంటున్నాను నేను లేట్గా వచ్చాను కాబట్టి ఆ దయ కృష్ణగోపాల్ లోనాని గారు నాకు మామూలుగా ఎప్పటి నుంచో స్నేహితులు నాకు గురువు తండ్రి అని అలాగే మా క్లబ్కి అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ క్లబ్కి కూడా ఆయన సెరవ్ క్లబ్కి ప్రెసిడెంట్గా కూడా చేశారు ఇప్పుడు కూడా మీరు ఎవరైనా పిలిస్తే మీ ఇంటికి వచ్చి ఆయన యోగా నేర్పిస్తారు ఇప్పుడు ఆయన సైకిల్ మీద ఆయనకు వచ్చిన లోన్ చిన్న బండి ఉంది ఆ బండి మీద వచ్చి ఏమి ఆశించరు ఏమి తీసుకోరు మీరు ఫోన్ చేస్తే చాలు ఎవరైనా కూడా మీరు ఫోన్ చేస్తే వచ్చి యోగా శిక్షణ ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటారు సో ఈయన మంచి మాకైతే బాగా యూత్ లీడర్ అనమాట ఎందుకంటే మా అందరిలోనే కాదు మన అందరిలోనూ కూడా యూత్ లీడర్ అందుకని పెద్దవారు నానంటే ఎప్పుడు అలవాట్లేదు నాకు ఇప్పుడు నాకు బాగా క్లోజ్ ఫ్రెండ్ అనమాట నాకంటే ఏళ్ళు పెద్ద అయినా కానీ చాలా ఫ్రెండ్ నాకు సో ఆ విధంగా ఈ గురించి ఎంత చెప్పినా తక్కువే అంటే యాక్టివ్గా తిరుగుతూ ఉంటారు మనీ ఉంది అన్నీ ఉన్నాయి ఆయన అక్కడ బయటికి వెళ్లాల్సిన పని లేకుండా కొడుకులు అందరూ సంపాదించుకుని జాతరగా కూర్చొని హాయిగా ఉండు అని చెప్తారు కానీ ఈయనైతే మాత్రం దేశ సేవ కోసము పది మంది కోసము ఏదో ఒకటి ప్రోగ్రాం చేసుకుంటూ ఇరవై నాలుగు గంటల సైకిల్ మీద వెహికల్ మీద చిన్న బండి కాబట్టి ఆ వాటిని అలా తిరుగుతూనే ఉంటారు అలాగే జైలుకి వెళ్ళి వచ్చారు స్వాతంత్ర సమర యోధుడు ఇలా చాలా ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే సో ఈయన ఇటువంటి ఆయన నాకు స్నేహితుడిగా ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది అలాగే ఇంతకు చాలా Dan khususnya untuk nafsu.